హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఈరోజు నేను వచ్చేసి మా స్టైల్లో అంటే పక్క పల్లెటూరు స్టైల్లో అండి ఆవకాయ పచ్చడి, నిల్వ పచ్చడి ఎలా చేసుకుంటున్నామో చూపిస్తున్నాను అనమాట. ఆవకాయ పచ్చడి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా చేసుకుంటారు, ఒక్కొక్క ఫ్యామిలీస్లో ఒక్కొక్కలాగా చేసుకుంటారు. నేను వేరేలాగా చేసుకునేదాన్ని ఇంతకుముందు. ఈసారి అయితే మా అత్త వాళ్ళ స్టైల్ అనమాట. మా అత్తమ్మ వాళ్ళు రెగ్యులర్గా ఇంట్లో ఊర్లో ఎట్లా చేసుకుంటారో ఆ స్టైల్ చూపిస్తున్నాను అనమాట. దానికోసం అయితే నేను మామిడికాయల్ని ఒక 2 గంటల ముందర నీళ్ళల్లో నానపెట్టేసుకున్నాను అనమాట. 2 గంటలు నానిన తర్వాత దాని మీద దుమ్ము అవన్నీ ఉంటాయి కదా, రుద్ది రుద్ది బాగా మనకు మొదల్లోన జీడు ఎక్కువ వస్తుంటుంది కదా చెట్టు నుండి తెంపినాక, అది బాగా రుద్ది ఒక మంచిగా కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, కాటన్ క్లాత్తో నీట్గా తూడ్చి పెట్టేస్తున్నారనమాట పక్కకి. ఎండలో కాదు నీడలో ఆరబెట్టుకోవాలి. నేనైతే ఒక దగ్గర దగ్గర తూడ్చి పెట్టినాక ఒక అరగంట నుంచి గంట దాకా వదిలిపెట్టేశాను అనమాట. తర్వాత అయితే మామిడికాయ ముక్కలు కొడుతుంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళామన్నమాట. పచ్చడి సైజు ముక్కలు అంటే వాళ్ళు కొట్టిచ్చేస్తారు కదా. నాకైతే ఒక మామిడికాయకి 5 రూపాయలు తీసుకున్నారండి. ఇంకా అక్కడ నుండి రాగానే కొన్ని పండు బారినేటివి కూడా ఉంటాయి కదా, అలాంటివన్నీ పక్కకు తీసి పెట్టాను. నీట్గా జీడు అవన్నీ తీసి నీట్గా ఫ్యాన్ గాలి కింద ఒక గంట సేపు ఆరబెట్టాను అనమాట. నేను ఈ వెయిట్ అయితే వేయించానండి, 2.5 కిలోలు వచ్చాయి ముక్కలు. తర్వాత అత్త వాళ్ళు వచ్చేసి ఇలా సేర్లతో కోల్చుకుంటారంటండి వాళ్ళు. కాకపోతే మా ఇంట్లో సేర్లు లేవు కాబట్టి గ్లాస్ తీసుకుంది. నేనైతే గ్లాస్ బదులు గిన్నె తీసుకోమంటే లేదు, నాకు గిన్నెతో కంటే ఇట్లనే కొంచెం కొలుచుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పింది అనమాట. నేను మీకు మెజర్మెంట్స్ ఈ గ్లాస్తో చెప్తాను చూడండి, కూడా చెప్తాను చూడండి.
మీకు కొలతలు.
ఈ గ్లాస్తో తీసుకున్నాను. నాకైతే ఇది ఒక గ్లాస్ వచ్చేసి పావు కిలోకి తక్కువ, అర కిలోకి ఎక్కువ ఉంటుంది అనమాట. మామూలుగా ఏమైనా సాలిడ్ ఐటమ్స్ వేసినప్పుడు 3 గ్లాసులు కలిపితే నాకు 1 కిలో ఏదైనా సరే షుగర్ కానీ బియ్యం కానీ అలా తీసుకుంటే అలా సరిపోతాయి అన్నమాట. నేను మీకు ముందరే చెప్పేశాను కొలతలు 2.5 కేజీలు ఉన్నాయి. ఆ గ్లాస్తో నాకు 10 గ్లాసులు అయ్యాయి అన్నమాట. ఆ లెక్కన మీకు కొలతలు చూపిస్తున్నాను చూడండి. 10 గ్లాసులకి ఏమేమి ఎలా ఎంత వేసుకున్నాము అనేది చూపిస్తున్నాను. దానికోసం నేను కారం అయితే ఇంట్లోనే పట్టించిన కారమేనండి. కారము, ఉప్పు కూడా ఎండలో పెట్టుకొని పౌడర్ కొట్టుకున్నాను కదా, అది ఒక షార్ట్లో కూడా చూపించాను మీకు. ఆ ఉప్పు తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆవపిండి, మెంతపిండి దీనికి వచ్చేసి 2 కంప్లీట్గా మరి ఫుల్గా కాకోకుండా మనకు మీడియం తలగొట్టినట్లని 2 గ్లాసులు తీసుకున్నానండి. మేము మళ్ళీ లాస్ట్లో వేసాము ఉప్పు, దాన్ని కూడా కలిపి చెప్తున్నాను అనమాట మీకు. 2 గ్లాసుల ఉప్పు, అదే తలగొట్టినట్టు అనమాట. 2 గ్లాసులు ఫుల్ మిర్చి పౌడర్ వేసామన్నమాట. కారము ఒక గ్లాస్ వేసిండేదైతే మిస్ అయిపోయింది, నేను కొలతలు చెప్తున్నాను. 2 గ్లాసుల కారం పొడి ఫుల్లుగా, 2 గ్లాసుల ఉప్పు తలగొట్టినట్టు, అలాగే ముక్కలు గ్లాస్ వరకు ఆవపిండి అండి, అలాగే 2 స్పూన్లు మెంతిపిండి. ఇవి కూడా వేయించేసుకున్నానండి. లైట్గా వేయించేసి పొడి కొట్టి పెట్టుకున్నాను. అవి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. మనము ఎప్పుడైనా సరే ముక్కల్లోకి ఇట్లా డైరెక్ట్గా వేస్తే ఒక దగ్గర ఉప్పు, ఒక దగ్గర కారము అలా ఉంటుంది. ఫస్ట్ ఈ పొళ్ళన్నీ బాగా మిక్స్ చేసి పెట్టుకుంటే మనకి పచ్చళ్ళలోకి ఈక్వల్గా కలుస్తాయి అన్నమాట. ఎక్కడ ఎక్కువ తక్కువ కాకోకుండా ఈక్వల్గా కలుస్తాయి. మళ్ళీ ఒకసారి మెజర్మెంట్స్ చూపిస్తున్నాను మీకోసము. 10 గ్లాసుల ముక్కలకి 2 గ్లాసులు ఫుల్ కారం పొడి, 2 గ్లాసులు ఉప్పు తలకొట్టినట్లు, ముక్కలు గ్లాసు ఆవపిండి, ఒక 2 స్పూన్లు మెంతిపిండి అలా వేసి కారం తక్కువైందని చెప్పేసి మళ్ళీ ఒక 2 గుప్పళ్ళు వేస్తున్నారండి. నేనైతే కొలతలు చెప్పొచ్చు కదా అంటే వాళ్ళకు అందాజు మీద వేస్తారంట అండి. మా అత్త అదే చెప్తుంది, మేము అందాజు మీద వేస్తాము, ఇట్లా ఇట్లా లెక్కలేం పెట్టుకోము అని చెప్తుంది అనమాట. అంటే పెద్దవాళ్ళు కదండి, వాళ్ళకు తెలుస్తుంది ఎంత ఉప్పు పడుతుంది ఎంత కారం పడుతుంది అనేది. చాలామంది అందాజు మీదనే వేస్తారు పెద్దవాళ్ళు. ఇప్పుడు కొత్తగా వంటలు నేర్చుకుంటున్నాం కాబట్టి మనం మెజర్మెంట్స్ అయితే మెన్షన్ చేయాల్సి వస్తుంది. నేనైతే 1 లీటర్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. దాంట్లోకి అయితే ఫుల్గా ఒక గ్లాసు మంచి నూనె వేసాను. పల్లీల నూనె తీసుకున్నానండి నేనైతే. మనం మామూలుగా అయితే పచ్చళ్ళలోకి నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ యూజ్ చేస్తారు. ఎవరికి ఏది అలవాటు ఉంటే అది యూజ్ చేసుకోండి. నేనైతే పల్లీల నూనె వేసాను. ఫస్ట్ ఒక గ్లాస్ వేసి బాగా కలిపినాను. ముక్కలకైతే సరిపోలేదన్నమాట ఆయిల్, మళ్ళీ ఇంకొక గ్లాస్ వేసింది. ఇలా ఫస్ట్ ఆయిల్లో ముక్కలు నానబెట్టుకుంటే ఏ ముక్క అనేది చాలా రోజుల వరకు మెత్తపడుకోకుండా ఉంటుందంట అండి. వేసి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు తక్కువ అయిందని చెప్పేసి మళ్ళీ వేశారు. అంటే నేను ఫస్ట్ మిక్స్ చేసి పెట్టుకున్నాను కదా ఆ పొడి, కొంచెం ఒకసారి టేస్ట్ చేశారంట, ఉప్పు తక్కువైనట్టుంది. ఉప్పు కారము బాగా ఎక్కువ ఉంటేనే మనకు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది, లేకపోతే బూజు వచ్చేస్తుంది అని చెప్పారనమాట. అలా విడతల వారి కింద నేను వేసి కలుపుతా ఉన్నానండి. అంత ఒకటేసారి వేస్తే కూడా మనకు కలపడానికి కొంచెం కష్టమైపోతుంది. ఎప్పుడైనా సరే మనం పచ్చళ్ళు చేసుకునేటప్పుడు కొంచెం వెడల్పుపాటి గిన్నె తీసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది అనమాట కలపడానికి కూడా. మా అత్త అయితే వేస్తూ ఉన్నారు, నేను కలుపుతూ ఉన్నాను. పచ్చళ్ళు చేసేటప్పుడు నిజంగా అండి ఎవరైనా ఒకరు హెల్ప్ చేస్తేనే మనకు ఈజీగా అయిపోతుంది. వీలున్న వాళ్ళు కంపల్సరీగా హెల్ప్ తీసుకోండి, మనం చేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా ఎవరు లేకపోతే మనకు తప్పింది కాదు, కానీ ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మనకు చాలా యూజ్ అయిపోతుంది పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు. 2 గ్లాసుల నూనె వేసాం కదండి, మళ్ళీ ఒక సగం గ్లాసు అలా వేశారనమాట. నేనుండి సరిపోవట్లేదు అంటే మా అత్త అంటున్నారు, ఇది 2-3 రోజులు నిల్వ అదే ఊరిన తర్వాత నూనె పైకి వస్తుంది కదా, మళ్ళీ మూడో రోజు కలుపుకుంటాం మనము. అప్పుడు ఉప్పు కారాలు కానీ నూనె కానీ ఏమన్నా తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేసుకుంటే ఎక్కువ అయిపోతుంది అని చెప్పి అంటుంది అనమాట. కొంచెం టేస్ట్ చూసింది, అన్నీ సరిపోయాయా లేదా అని చెప్పేసి. అన్నీ అయితే ఇప్పటివరకు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. మళ్ళీ మూడో రోజు చూసుకుంటాం కదా, అప్పుడు కలుపుకోవచ్చులే, ముందు ముందే ఎక్కువ ఎక్కువ ఎందుకు అని చెప్పి అన్నారనమాట. నేనైతే ప్లాస్టిక్ బకెట్లో అయితే పెడుతున్నానండి. జాడీ అయితే నేను ఎప్పుడు పెట్టలేదు, నేను ఎప్పుడు దీంట్లోనే పెట్టుకుంటాను. ఇది పచ్చడికనే పెట్టుకున్నాను అనమాట బకెటు. నేను పచ్చడికి కొట్టించుకోవడానికి పోయినప్పుడు మా అత్త ఒకటి కాయ ఉంటే అది చిన్న ముక్కలు చేసి జస్ట్ ఒక 2 రోజులకి తినడానికి అని పెట్టారంట. ఆ కారం మిగిలిపోయిందని చెప్పేసి అది కూడా తీసుకొచ్చి లాస్ట్ మిగిలిన గిన్నెల్లోకి వేసి కలిపి పెట్టామన్నమాట పక్కకి. మళ్ళీ అది జస్ట్ నంచుకోవడానికి ఉంటుంది ఒక 2 రోజులకు అని చెప్పేసి పచ్చడి అయితే ఇలా తయారు చేసామండి. చూడండి, మనం అన్నీ ఇంట్లోవే వాడుకున్నాం అనమాట. నేను బయట నుంచి ఏమీ తీసుకురాలేదు, కారం కానీ ఉప్పు కానీ ఏవి బయట అంటే ఉప్పు కూడా ఎండపెట్టి వేసుకున్నాను, కారము ఇంట్లో పట్టించిండేదానండి. పొలంలో మిరపకాయలే ఎండబెట్టి కారం పట్టించాను అనమాట. పచ్చడి అయితే ఇలా వేసుకున్నాను. ఇది పక్కా ఊర్ల సైడ్ రెసిపీ అండి. మీరు ఒక్కసారి నచ్చితే ఇలా ట్రై చేయండి. ఇంకా లాస్ట్కి పచ్చడి అయిపోయిన తర్వాత మిగిలిన కారంలోకి నెయ్యి అన్నం, వేడి అన్నం కాదు కానీ చల్లన్నంలోకి ఆ కారంలోకి చల్లన్నం వేసుకొని ఫ్రెష్గా ఊరు నుండి నెయ్యి తెచ్చారనమాట. ఆ నెయ్యి వేసి కలిపి పిల్లలకి పెడుతుంటే మాత్రం నిజంగా చాలా ఎంజాయ్ చేశారు. నిజంగా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండింది. బాగా కాకపోతే బాగా కలిపేసాను అనమాట. నేను కలిపి ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుంది అనమాట. అది బాగా కలిపాను. ఈ మా పాప వీడియో తీస్తుంది, తనకు టేస్ట్ చూపించాను అనమాట. ఎలా ఉంది అంటే తనైతే మమ్మీ చాలా బాగుంది, ఒకసారి నువ్వు ట్రై చేయి అంటే నేను కూడా తింటున్నాను అనమాట. నిజంగా నేను రెగ్యులర్గా పెట్టుకునే పచ్చడి కంటే ఈ పచ్చడి నిజంగా టేస్ట్ సూపర్ ఉంది అనమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.